సోషల్ మీడియా ఎప్పుడు ఎవరిని ఎలా సెలబ్రిటీని చేస్తుందో చెప్పలేం. ఏ వీడియో ఎప్పుడు వైరల్ అవుతుందో, ఎందుకు వైరల్ అవుతుందో కూడా చెప్పలేం. అలా ఇప్పటికే చాలామంది ఓవర్ నైట్ స్టార్లు అయిపోయారు. అలా వైరల్ అయ్యిందే kacha badam పాట. ఇన్స్టా, ఫేస్బుక్ ఏది ఓపెన్ చేసినా kacha badam పాటే. యూట్యూబ్లో మిలియన్ వ్యూస్తో దూసుకుపోతోంది ఈ kacha badam పాట. దీంతో ఈ పాట పాడిన పల్లీల వ్యాపారి భువన్ బద్యాకర్ తెగ ఫేమస్ అయ్యాడు, సెలబ్రిటీ అయిపోయాడు. ఈ పాటకు అసలు అర్థమేంటో తెలిసి తెలియని వారు కూడా డాన్స్ చేస్తూ ఉండడంతో తెగ వైరల్ అయిపోయింది ఈ పాట. అసలు ఈ పాటకు అర్థమేంటి? kacha badam అంటే ఏంటి?
দিয়ে যাবেন, তাতে সমানে সমানে তোমরা বাদাম পাবেন।
badam badam kacha badam kacha badam అంటూ భువన్ బద్యాకర్ ఒక పాట పాడాడు. అది ఆయన్ను ఫేమస్ చేసింది. భువన్ తన పల్లీలు అమ్మేందుకు ఈ పాటకు ట్యూన్ కట్టి పాడారు. అది బెంగాలీ భాషలో పాడాడు. కానీ సంగీతానికి భాషతో పనిలేదు అన్నట్లుగా ఆ పాట ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయింది. ప్రతి ఒక్కరూ దానికి కాలు కదుపుతూ స్టెప్పులు వేస్తున్నారు. కానీ చాలామందికి ఆ పాటకు అసలు అర్థం తెలీదు. ఎంతోమంది ఇప్పటికీ ఆ పాట అర్థం కోసం గూగుల్లో తెగ వెతికేశారు కూడా. kacha badam పాటకు సంబంధించి చాలా మందిలో చాలా అనుమానాలున్నాయి. అసలు kacha badam అంటే ఏంటి? భువన్ పాడిన పాట ఏంటి? ఆయన అలా ఎందుకు పాడారు? ఆయన పాడిన పాటకు తెలుగులో అర్థం ఉందా? kacha badam అంటే తెలుగులో పచ్చిపల్లి అని అర్థం. badam badam ఆ దాదా kacha badam అమర్ కచ్చా నైకో బోబో వజా badam బదా badam ఆ దాదా kacha badam అమర్ కచ్చా నైకో బూబూ వజా badam అంటూ పాడతాడు. అంటే మీ దగ్గర ఉన్న పాత వస్తువులకు పచ్చి పల్లీలు ఇస్తాను, మీ దగ్గర ఉన్న పాత ఫోన్, చైన్లు, పాత వస్తువులు నాకు ఇవ్వండి, మీకు పల్లీలు ఇస్తాను, నా దగ్గర వేగించిన పల్లీలు ఉండవు, కేవలం పచ్చి పల్లీలు మాత్రమే ఉంటాయి అని అర్థం. భువన్ బద్యాకర్ తన వేరుశనగలను విక్రయించడానికి పాటలు పాడుతూ కస్టమర్లను ఆకర్షిస్తూ ఉంటాడు. ప్రజలు అతని శైలిని ఇష్టపడ్డారు. అతని పాటను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్ అయింది. పశ్చిమ బెంగాల్లోని బీర్భూమ్ జిల్లా దుబ్రాజ్పూర్ బ్లాక్ పరిధిలోని కురల్చూరి గ్రామానికి చెందిన భువన్ బద్యాకర్ స్వయంగా kacha badam పాటను కంపోజ్ చేశాడు. బెంగాల్ గిరిజన బౌల్ జానపద పాట ఆధారంగా ఈ పాటకు ట్యూన్ కట్టాడు. భువన్ మొబైల్స్ వంటి విరిగిన వస్తువులను కస్టమర్ల నుంచి తీసుకుని బదులుగా వేరుశనగ అమ్ముతారు. రోజు మూడు నుంచి నాలుగు కిలోల వేరుశనగ అమ్ముతూ రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు సంపాదిస్తున్నారు. ఇప్పుడు అతను పాడిన kacha badam పాట విపరీతంగా వైరల్ అవ్వడంతో వ్యాపారం కూడా వృద్ధి చెందిందని భువన్ పేర్కొన్నాడు. అర్థం ఏదైనా భువన్ బద్యాకర్ గొంతుకు మాత్రం ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ అయ్యారు. సోషల్ మీడియాలో పాడిన ఆ ఒక్క పాట ఆయన్ను ఫేమస్ చేసింది, ఆయన్ను పాప్ సింగర్ అయ్యేలా చేసింది.